Lokesh గెలుస్తారా లేదంటే మళ్ళీ ఓటమి పాలవుతారా? ఈ చర్చ అయితే మొదలైంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటున్న నిర్ణయాలు, అభ్యర్థులను మారుస్తూ ఇప్పుడు చివరికి ఒక మహిళను తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారు. అంటే ఒక మహిళ చేతిలో నారా Lokesh ఓటమి పాలయ్యాడు అనే ముద్ర వెయ్యాలి అనేది ఒక ఎత్తు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అదే నేపథ్యంలో ఆళ్ల రామకృష్ణారెడ్డి మరొకసారి ఆ నియోజకవర్గాన్ని వైసీపీ ఖాతాలో వేసే బాధ్యతను ఆళ్ల రామకృష్ణారెడ్డి భుజాన్ని పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకు వేరే సీటు కేటాయిస్తారా లేదంటే ఎమ్మెల్సీ కోటాలో ఆయనకు మళ్ళీ మంత్రి పదవి ఇచ్చి క్యాబినెట్లో కూర్చోబెడతారా అనేది తర్వాత వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తేలుతుంది. కాకపోతే ప్రస్తుతం అయితే నారా Lokesh ను ఫుల్గా టార్గెట్ చేశారు. ఎందుకంటే ఆయన చేసిన వ్యాఖ్యలు కానివ్వండి, లేదంటే రెడ్ డైరీ పేరుతో ఆయన చేసిన విమర్శలు కానివ్వండి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన వార్నింగ్లు కానివ్వండి, ఒక రకంగా నారా Lokesh గారు ఆయన చేసిన ప్రచారం, ఆయన యువగళం పాదయాత్ర పేరుతో ఆ సమయంలో ఆయన మాట్లాడిన మాటలు, అలాగే లాస్ట్లో నవశకం పేరుతో ఒక సభను పెట్టి అక్కడ కూడా ఒక రెడ్ డైరీని తీసుకొచ్చి వైసీపీ నేతలను రెచ్చగొట్టేలాగా వాళ్ళకి ఇచ్చిన వార్నింగ్లు, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పర్సనల్గా తీసుకున్నారా నారా Lokesh ని టార్గెట్ చేయడం జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతుంది. ఏది ఏమైనా గట్టిగా అయితే బిగుస్తోంది, ఉచ్చు బిగుస్తోంది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గెలిచే అవకాశాలు లేకుండా నారా Lokesh ని తొక్కిపెట్టే ప్రయత్నం అయితే వైసీపీ చేస్తున్నట్టు కనిపిస్తుంది. కాకపోతే ఇవి ప్రయోగాల లేదంటే ఖచ్చితంగా గెలిచే అవకాశాల వైసీపీకి? మళ్ళీ మంగళగిరి నియోజకవర్గం వైసీపీ ఖాతాలోనే పడుతుందా లేదంటే చేజారుతుందా చూద్దాం.